ఉన్నవాళ్ళు ఎవరైతే నది నీళ్లు కదిపిన వెంటనే మొదట్లో పడతారో ఆ వ్యక్తి స్వస్థపరచబడతాడు. ఈ వ్యక్తి ఆ నదుల్లో మొదటగా నీళ్లు కదిపినప్పుడు దూకుదాం, కదులుదాం, మునుగుదాం అని 38 సంవత్సరాల నుంచి చూస్తున్నాడు. ఈయనకి పక్షవాతం కదా, కాళ్ళు చేతులు ఆడతలా, మిగతా జ్వరాలు, రోగాలు, క్యాన్సర్లు, వ్యాధులు ఉన్న వాళ్ళు ఏం పడిపోతున్నారు, వాళ్ళకి స్వస్థతలు వస్తున్నాయి, వాళ్ళకి జబ్బు తగ్గుతుంది. ఈయన పడాలంటే కాళ్ళు చేతులు కదలవుగా, ఈయన రోగమే కాళ్ళు చేతులు కదలని రోగం. ఈయన ఎట్ట పడతాడు? ఎవరన్నా పడేయాలి, ఎవరన్నా నీళ్ళలో ముంచాలి. ఎప్పుడు ఆ దేవదూత వచ్చి ఆ నీళ్ళలో నీళ్లు కదిపినప్పుడు మొట్టమొదటిసారిగా ఈయన పడాలంటే ఎవరన్నా సహాయం చేయాలి. ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాడంటే 38 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాడు. ఎవరు హెల్ప్ చేయట్లేదు, ఎవరు హెల్ప్ చేయట్లే. ఒకరోజు నన్ను క్యాన్సర్ వ్యాధి నుంచి స్వస్థపరిచిన దేవుడు యేసయ్య ఆ ప్రాంతం నుంచి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఈయనే చూశాడు దేవుడు, ఏంటి ఈయన పరిస్థితి అని. పరిస్థితి చూసి అంటున్నాడు, అయ్యా ఏంటి నీకు సహాయం చేయాలా? దేవదూత వచ్చినప్పుడు ఆ నేలలో ముంచి ముందుగా దిగితే నీ పక్షవాతం తగ్గిపోద్దని నువ్వు అనుకుంటున్నావా? అవునయ్యా, కానీ 1 కాదు, 2 కాదు, 5 కాదు, 10 కాదు, 38 సంవత్సరాల నుంచి నేను వేచి కోనేటి దగ్గరే, ఈ నది దగ్గరే, ఈ నది ఒడ్డునే ఎవరో ఒకళ్ళు వచ్చి నాకు సహాయం చేయబోతారా అని వేచి చూస్తున్నాను. నా నిరీక్షణ 38 సంవత్సరాల ప్రయాసం వ్యర్థమైపోయింది. నాకు సహాయం చేసేవాడు లేడు, నాకు సహాయం చేసేవాడు లేడు. ప్రభు అడిగిన మాట, నువ్వు స్వస్థపరచగోరుతున్నావా అన్నాడు. నీకు నీ రోగం తగ్గాలనుకుంటున్నావా అని అన్నాడు. అంటే అవును, నేను తగ్గాలనుకుంటున్నాను అంటే ప్రభు అన్న మాట ఏంటి తెలుసా? నీ పరుపెత్తుకుని నడువు అన్నాడు. అదేంటి, నీళ్ళలో దిగలేదు, దేవదూత వచ్చి నీళ్లు కదిపించలేదు, నేను మొదట దిగలేదు, నాకు స్వస్థత అంటే ఏంటి, లేచి రామంటాడండి. లేచాడు. కాళ్ళలోంచి చీలమండలోంచి బలం వచ్చేసింది, పక్షవాతం తగ్గిపోయింది. అక్కడ పక్షవాతం అంతా తగ్గిపోయింది. హల్లెలూయా. నేను చెప్పింది మీరు కట్టు కథ అనుకోవచ్చు, కానీ ఇది వాస్తవం. కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన కథ, వందల సంవత్సరాలు జరిగిన నిజం ఇది. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, కోనేటిలో దిగలేదు, ఆ నీటిలో దిగలేదు, దేవుడు రామంటే వచ్చేసాడు, తగ్గిపోయింది. ఎలా సాధ్యం అంటే 2000 సంవత్సరాల క్రితం మన ప్రభువు మనందరి కొరకు ప్రాణం పెట్టి తన రక్తంలో కడిగాడు. ఆయన రక్తంలో స్వస్థత ఉంది. నేను ఎలా స్వస్థపరచబడ్డాను?
27 సంవత్సరాల వయసులో నాకు క్యాన్సర్ వ్యాధి. మీకు త్వరలోనే నేను నా సాక్ష్యాన్ని పాంప్లెట్ రూపంలో వేసి, నా జుట్టు రాలిపోయిన ఫోటోను ప్రింట్ చేసి మీ అందరికీ ఇవ్వబోతున్నాను. సాక్ష్యంగా మీ అందరితో పంచుకుంటాం. నేను చెప్పేది ఏంటంటే, ఏ విధంగా అయితే దేవుడు నన్ను స్వస్థపరిచాడో ఆ విధంగా 38 సంవత్సరాల వ్యాధితో బాధపడుతున్న వ్యక్తిని లేచి రామంటే లేచి వచ్చాడు. ఆ 38 సంవత్సరాల నుంచి అతనికి ఎవరన్నా లోకస్తులు హెల్ప్ చేశారా? నీకు ఎవరన్నా జ్వరం వస్తుంది, ఇబ్బంది వస్తుంది. చాలామంది ఏం చెప్తాం, ఏదో ఒకటి చెప్తామే కానీ సహాయం చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు మనకి. వాస్తవానికి సహాయం చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. కనుక ఏదో మాటలు చెప్తారే కానీ నిజంగా అవసరానికి ఉపయోగపడే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కానీ నా దేవుడు ఈరోజు మనందరికీ వాగ్దానం చేస్తుంది ఏంటంటే, నువ్వు ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నావో, ఎలాంటి సమస్యతో బాధపడుతున్నావో, ఎలాంటి ఇబ్బందితో బాధపడుతున్నావో, అది ఎలాంటిదైనా సరే నా దేవునికి సాధ్యం. నేనేమి మీకు కట్టుకథ చెప్పట్లేదు, కానీ నేను సొంతగా అనుభవించాను. నా దేవుడు నోటి మాట చేత నన్ను స్వస్థపరిచాడు. భయంకరమైన వ్యాధి, క్యాన్సర్ వ్యాధి నుంచి దేవుడు నన్ను ముట్టాడు, లేవనెత్తాడు. కాబట్టి ఈరోజు మీ అవసరతలు ఏదైనా, మీ ఇబ్బందులు ఏమైనా, మీ సమస్యలు ఏమైనా నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మీ అందరి కొరకు ప్రాణం పెట్టిన నా ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని స్వస్థపరచడానికి, మిమ్మల్ని బాగు చేయడానికి, మిమ్మల్ని ఆర్థికంగా బలపరచడానికి, మిమ్మల్ని ఆశీర్వదించడానికి. మేము కూడా ఇలా ఇంతకన్నా దారుణమైన పరిస్థితులు, ఒక పూట తింటే ఒక పూట తినని ప్రాంతంలో, ఊర్లో మేము బ్రతికాం. అలాంటి పరిస్థితుల నుంచి నా దేవుడు మమ్మల్ని లేవనెత్తాడు, ఆదుకున్నాడు, స్వస్థపరిచాడు, ఆశీర్వదించాడు. అలాంటి ఆశీర్వాదం మీకు కూడా కావాలంటే, అలాంటి స్వస్థత మీకు కూడా కావాలంటే, అలాంటి దీవెన మీకు కూడా కావాలంటే, అలాంటి పరలోక రాజ్యం యొక్క అనుభవం మీకు కూడా కావాలంటే, మనందరం ఈ లోకంలో కొంతకాలమే ఉంటాం. ఎక్కువ కాలం జీవిస్తామా? జీవించలేం. ఈ ఎక్కువ కాలం ఉండలేము, ఈ కొంతకాలమే. మరి ఈ కొంతకాలం అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? చాలా మందిలో ఉన్న నిరీక్షణ ఏంటంటే, మనం మరొక జన్మ కుక్కగానో, నక్కగానో, పందిగానో.